ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం ఏడు ఎనిమిది కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి భాగాన్ని అనుసరించి ప్రియులారా, ఈ చివరి దినాల యొక్క మనం మన యొక్క ఆరంభం అయితే ప్రారంభించబడింది కానీ అంతము ఎప్పుడో మనకు తెలియదు. కాబట్టి ఆ యొక్క అంతము ఏ విధంగా మనము ముగుస్తుందో ఈ విషయాన్ని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే ఆరంభము కంటే అంతము మేలు అనేటువంటి భాగాన్ని బైబిల్లో దేవుడు మన కొరకు ఒక కంప్లీట్ బైబిల్ ఇచ్చినాడు. ఎందుకంటే ఒక్కొక్కరి ఆరంభము ఒక్కొక్కటి అంతం. వారి ఆరంభం ఏ విధంగా ఉంది, అంతం ఏ విధంగా ఉంది. బైబిల్ అంతట్లో మనం చదివితే ఆరంభం ఉంది, ప్రతి వ్యక్తి యొక్క ఆరంభం ఉంది, అంతం ఉన్నది. మీరు ఎవరినన్నా తీసుకోండి బైబిల్లో. ఇప్పుడు ఆదాము ఉన్నాడు, ఆదాము ఆరంభంలో ఎట్లా ఉన్నాడు, అంతం ఎట్లా ఉన్నాడు. ఆదాము కొడుకులు ఉన్నారు. మీరు ఎవరైనా తీసుకోండి బైబిల్లో ఆరంభము అంతం, ఇది బైబిల్కు మూలమైనటువంటి పదం. అందుకొరకనే ఆరంభము కంటే అంతము, సృష్టి కూడా అంతే. ఆరంభములో ఎంతో చక్కగా ఉన్నది, నివాసయోగ్యంగా ఉంది. చివరికి ఏమైపోయింది? ఇప్పుడు ప్రపంచం ఎట్లా ఉన్నది, ఎంత చీకటిగా ఉంది, ఎంత ఆరంభం ఎట్లా ఉన్నది, అంతము కూడా సృష్టి ఏ విధంగా ఉంటుంది, ఎంత పాడైపోయింది, ఎంత భయంకర దినాల్లో ఉన్నాం. అందుకొరకనే ఈ భాగాన్ని అనుసరించి మనము ఆమోసు గ్రంథములో నుండి మనము కొన్ని విషయాలు మనం చూస్తున్నాం. ఈ దినము కూడా ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాల నుండి విషయాన్ని మనము ఎరుగుతాం. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మోయాబు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి తప్పకుండా దాన్ని శిక్ష తప్పకుండా దేవుడు శిక్షిస్తాడు. నేను ఇంతకుముందు కూడా గుర్తు చేసినాను, మనము నమ్మిన దేవుడు ఎవరంటే ప్రతి ఒక్కరిని శిక్షించేటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన సర్వలోకానికి న్యాయాధిపతి, న్యాయవంతుడు. ఆయన న్యాయవంతుడు. దేవుని వాక్యంలో రాయబడింది ఒక మాట చదువుతున్నాను వినండి. కీర్తనలు యాభై ఎనిమిది పదకొండవ వచనం. కీర్తనలు యాభై ఎనిమిది పదకొండు. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుషులు మనుషులు ఒప్పుకొందురు. మనుషులు అంటే లోకములో ఉన్నటువంటి మనుషులు. మనం నమ్మిన దేవుడు ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక దేశానికి, ఒక ఖండానికి, ఒక ఒక వారికి సంబంధించిన వాళ్ళు కాదు. ఆయన సర్వలోకానికి ఆయన దేవుడు. మనకు తెలిసే విషయము, సర్వలోకానికి నాథుడు, సర్వలోకములో తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడని మనుషులు ఏం చేస్తారంట, ఒప్పుకుంటారు. ఇప్పుడు మనం గమనించినాం, ఎన్ని దేశాల గురించో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆమోసు గ్రంథములో ఒకటో అధ్యాయం కానించి రెండో అధ్యాయానికి వస్తే దాదాపు ఈ ఈ యొక్క మొదటి వచనం ప్రకారం అంటే మోయాబును గురించిన ప్రకారము ఆరు దేశాలకు ఆయన తీర్పు తీర్చేవాడుగా ఉన్నాడు. దేవుడు ఆయన గద్దించేవాడుగా ఉన్నాడు. ఎవరిని వదిలిపెట్టాడు ఆయన. క్రైస్తవులను వదిలిపెట్టాడు, అన్యులను వదిలిపెట్టడు. నువ్వు నమ్మినావా నమ్మలేదు కాదు, ఆయన సర్వలోకానికి న్యాయాధిపతి ఉన్నాడని ప్రతి ఒక్కడూ తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకనే మోయాబును గురించినటువంటి యొక్క సందర్భాలు ఈ రోజుల్లో మనం వింటున్నాం. మోయాబు గురించి గద్దినాల్లో అమ్మోనీయులను గురించి మనము విన్నాము. మోయాబు అనగానే మోయాబు ఎక్కడ విధానము, ఎవరు వీరు అని అంటే గమనించండి, మీరు తర్వాత చదువుకోండి. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయంలో, ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయములో ముప్పయో వచనము, లోతు సోయారులో నివసించటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయారు నుండి ఆ పోయి ఆ పర్వతమందు, ముందేమో దేవుడు చెప్పినాడు, నీవు ఆ పర్వతానికి పారిపోమంటే నేను ఆ పర్వతానికి పారిపోను, ఈ ఊరికి అన్నాడు. ఆ పర్వతము ఈ ఊరంట. ఎక్కడికి పోయినాడు? ఈ ఊరికి పోయినాడు. ఈ ఊరు కొరకు పోతుంటేనే ఏమైపోయింది? ఈ ఊరికి పోతుంటేనే మధ్యలో భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. ఇది మనకు తెలుసు. ఈ దినాల్లో కూడా దేవుడు అక్కడికి వెళ్ళమంటే ఇక్కడికి వెళ్తాము అంటే దగ్గరగా అన్నట్టు. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అని అంటే, ఎంత గొప్ప దేవుడు అంటే లోతును బట్టి అయ్యా నేను ఆ పట్టణానికి వెళ్ళిపోమంటే సమీపంగా ఉన్నటువంటి ఈ ఊరు అంటే సొదొమ పట్టణాలకు సమీపంగా ఉన్నటువంటి ఆ చిన్న ఊరు సోయారు, నేను ఈ ఊరికి పోతానన్నాడు. కానీ అయినా దేవుడు కనికరం గల దేవుడు లోతును బట్టి ఆ చిన్న ఊరును ఆ ప్రమాదం నుంచి కాపాడినాడు. ఇది మరొక సందర్భం మనం ఎరగాల. ఎంత దేవుడు చూడండి, ఎంత కనికరం కలిగినటువంటి దేవుడు. నేను అక్కడికి పోలేను, ఆ పట్టణానికి పోవంటే ఈ ఊరు అన్నాడు. అంటే ఈ అంటే దగ్గర, అయినా కూడా దగ్గర ఉంటే ఇక పట్టణము కాలిపోలేదు. పట్టణం సొదొమ పట్టణం, సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోయినా లోతు ఉన్నటువంటి ఆ చిన్న ఊరు కాలిపోలే. ఇప్పుడు అక్కడి నుంచి ఏమైపోయినాడు ఆయన? భయపడి పారిపోయి ఆ పట్టణానికి వెళ్ళినాడు, ఆ పర్వతానికి వెళ్ళినాడు. అక్కడ నివసించే కాలంలో తన యొక్క కుమార్తెలు చేసినటువంటి యొక్క బుద్ధిహీనమైనటువంటి యొక్క పనిని దేవుడు న్యాయవంతుడు అండి. చాలా మంది అంటారు కదా, లోతు ఇట్టింది చేసినాడు అంటే దేవుడు న్యాయవంతుడు కాబట్టి ఎవరి పాపాన్ని ఆయన కప్పిపెట్టడు. ఈ దినాలు ఉన్నటువంటి వాళ్ళు ఏమంటే వాళ్ళ అయితే ఒక తీరు, ఇతరులు అయితే మరొక తీరు కాదు. దేవుడు దానికే న్యాయవంతుడు. ఆయన పాపిని పాపిగానే చూస్తాడు. అతడు క్రైస్తవుడు కానీ, ఎవరైనా లేక యూదుడు కానీ, ఇశ్రాయేలు కానీ, అన్యుడు కానీ, పాపి పాపే.
దోషిని ఎప్పుడు ఆయన నిర్దోషిగా ఎంచడు. మనమైతే ఏం చేస్తామంటే, మనమైతే మనకైతే ఒక తీరు, ఇతరులకైతే ఒక తీరు. దీన్నే దేవుడు న్యాయాధిపతి లేక న్యాయవంతుడు. సర్వలోకానికి ఎట్లా న్యాయం తీస్తాడంటే సర్వ ప్రజలందరినీ కూడా ఒకటే ధర్మంలో ఆయన చూస్తాడు, ఒకటే న్యాయంలో చూస్తాడు ఆయన, వాళ్ళు ఎవరన్నా కానీ. అందుకనే ఇతని యొక్క చిన్న ఆ బలహీనతను కూడా దేవుడు బయట పెట్టినాడు. ఎవరు అనంటే ఈ యొక్క న్యాయాధిపతి అయిన. చదువుతున్నాం, గమనించండి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నుంచి భాగం రాయబడి ఉన్నది. ఈ రాయబడి ఉన్నది ముప్పై మూడవ వచనములో, ఆ రాత్రి తమ యొక్క తండ్రికి ద్రాక్షరసం తాగించిన తర్వాత పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు. గమనించినారా? ఇది లోతుకు తెలియదు, తెలియకుండానే జరిగినటువంటి యొక్క సంగతి. గమనించండి, లోతుకు తెలియదు. ఈ యొక్క పాపమును చేసినటువంటి యొక్క విషయము లోతుకు తెలియదని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఇది వారి కుమార్తెలు చేసినటువంటి యొక్క తప్పే గాని లోతుకు తెలియదు. అందుకని బైబిల్లో రాయబడిన విషయం ఏంటంటే, తెలియక అవిశ్వాసం వలన చేస్తుంది కనుక కనికరింపబడుతుంది అంటాడు. తెలియక, తెలిసి చేసిన దానికి తెలియక చేసిన దానికి ఉన్నటువంటి యొక్క విధి విధానం అనమాట. సరే, తాగిపోయినాడు, తాగి ఆ విధంగా జరిగింది. తర్వాత ఇంకేమంటాడంటే మరునాడు అతని చెల్లె చేసినటువంటి విషయం. తర్వాత ఏమంటాడంటే ముప్పై ఏడవ వచనం, వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అను పేరు పెట్టెను. మోయాబు మనం దేని గురించి చూస్తున్నాము? లోతు యొక్క పెద్ద కుమార్తె యొక్క మోయాబు. ఆమె పేరేం పేరంటే మోయాబి. మోయాబు అను పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీలకు మూల పురుషుడుగా ఏంచబడుచున్నాడు. గమనించండి, ఇంతకుముందు కూడా చూసినా మనకు అమ్మోనీయులు ఎవరంటే లోతు యొక్క చిన్న కుమార్తె అమ్మోను, అమ్మోనీయురాలు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఎవరు? మోయాబు. మోయాబు ఎవరంటే పెద్ద కుమార్తె యొక్క సంతానము. వారు చేసిన యొక్క దోషాన్ని బట్టి దేవుడు వారికి ఏం తీసుకొని వచ్చినాడంటే శిక్ష తీసుకొని వచ్చినాడు. నేను గమ చదువుతున్నాను, గమనించండి. ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నుంచిలో మోయాబు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన యొక్క దోషం అంట. కాబట్టి ఏలైనగా వారు ఎదోము రాజు ఎముకలను కాల్చి సున్నం చేసినారండి. చూడండి ఎట్లా ఎముకలను సున్నం చేసినారు. మోయాబు మీద నేను అగ్ని వేసేదను, అది కెరీతు నరులను నగరులను దహించివేయును. గొల్లును రణకేకలను బాకానాదమును వినబడు వినబడుచుండగా మోయాబు చచ్చును. మోయాబీలకు న్యాయాధిపతి ఉండకుండా వారిని నిర్మూలం చేసేదను. వారితో కూడా వారి అధిపతులందరూ నేను సంహరించను, యెహోవా సెలవిచ్చున్నాడు. ఇది మోయాబును గురించినటువంటి. దేవుని బిడ్డలారా, ఈ భాగాన్ని ఏంటంటే మనము కూడా మనం గమనించవలసిన విషయం ఏంటి, మోయాబు మూడు నాలుగు సార్లు చేసిన యొక్క దోషాన్ని తప్పకుండా శిక్షిస్తాడు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదిలో కూడా మీరు చదవండి. జెఫన్యా గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని కూడా మీరు చదివితే బాగుంటుంది. నేను కొన్ని విషయాలు మీకు అక్కడ గుర్తు చేస్తాను. యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయములో ఈ విధంగా రాయబడి ఉంది. ఈ యొక్క మోయాబు యొక్క దేశాన్ని గురించినటువంటి ఈ అధ్యాయం అంతా కూడా మోయాబు మోయాబు అని ఉంటదండి. నలభై ఎనిమిదో అధ్యాయము మొదటి నుంచి, మోయాబును గూర్చి ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిస్తున్నాడు, నెబోకు శ్రమ, అది పాడైపోయిన, కిర్యాతారీము పట్టుబడినదై అవమానం నొందును నొందుచున్నది, ఎత్తైన కోట పడగొట్టబడినది, అవమానం నొందుచున్నది, ఇకను మోయాబునకు ప్రసిద్ధి ఉండదు. ఇదంతా కూడా మోయాబు దేశాన్ని గురించే. ఈ నలభై ఎనిమిదో అధ్యాయము మోయాబు పదహారో వచనంలో కూడా ఏమంటాడు, మోయాబీలకు సమూల నాశనము సమీపించుచున్నది అంట. మోయాబు, మోయాబు, నెబో ఇవన్నీ కూడా గమనించండి. ఆ పద్దెనిమిదో వచనంలో దీనిలో ఆసీనురాలైన మోయాబు, మోయాబును పాడు చేసిన వాడు మోయాబు, ఇక్కడ కూడా మోయాబు అని రాయబడి ఉంది. ఇరవై తొమ్మిదవ వచనం, మోయాబుల యొక్క గర్వమును గూర్చి వింటిని. మోయాబీయులంటే ఎట్లాంటి వారంట? గర్విష్ఠులు అంట వాళ్ళు. వారు బహు గర్వపోతులు. వారి అతిశయమును గూర్చియు గర్వమును గూర్చియు అహంకారమును గూర్చియు పొగరును గూర్చియు మాకు సమాచారం వచ్చెను. వారి ఆ తామసము వారి తామసమును వంచించరాని వారి ప్రగల్భములను నాకు తెలిసే ఉన్నవి. చేయదగని క్రియలు వారు బహుగా చేసి ఉన్నారు. ఇదే యెహోవాకు. మోయాబు గురించి ఏముందంటే వారు గర్వపోతులంట. దేవుని బిడ్డలారా, గర్విష్ఠులకు వచ్చేటువంటి యొక్క శిక్ష భయంకరమైనటువంటి విషయం. ఈ విషయంలో ఈ గర్వాన్ని గురించిన యొక్క విషయం నేను ఇంకొక మాట మీకు చదవాలని చదువుతున్నాను, గమనించండి. కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము, కీర్తనలు తొంభై నాలుగో అధ్యాయములో ఈ విధంగా రాయబడి ఉంటుంది. తొంభై నాలుగులో దేవుని యొక్క వాక్యము దేవుని దాసుల ద్వారా గమనించండి. తొంభై నాలుగు మాట వచ్చి, యెహోవా ప్రతీకారము చేయుదేవా, ప్రతీకారము చేయుదేవా ప్రకాశింపుము, భూలోక న్యాయాధిపతి లెమ్ము, గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము. యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సాహించుదురు, భక్తిహీనులు ఎంతవరకు ఉత్సాహించుదురు. గమనించండి, గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము. చెప్పండి, ఇప్పుడు మోయాబీలు ఎవరండి అంటే గర్విష్ఠులు అంట. ఈ దినాలలో కూడా గర్వము, అహంకారము భయంకరంగా ఉన్నటువంటి యొక్క దినముల్లో ఉంటున్నాం. అందుకొరకనే దేవుని బిడ్డలుగా గర్విష్ఠులాగా దేవుని వాక్యానికి లోబడకుండా మోయాబీలు అంటే గర్విష్ఠులు అని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ఇట్లాంటి గర్వం జీవితంలో ఉన్నామైతే ఉంటే గొప్ప నష్టాన్ని మనం ఎదుర్కొంటాం. యెహెజ్కేలు గ్రంథం కూడా మీరు తర్వాత చదువుకోండి. అక్కడ కూడా మనకు ఏమి రాయబడి ఉంటుందంటే గర్విష్ఠుల గురించి ఒక విషయము రాయబడి ఉంటది. గర్విష్ఠుల గురించి రాయబడి ఒక విషయం. కాబట్టి గమనించండి, ఎనిమిదో వచనం, ఇరవై యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఐదు ఎనిమిది, మరియు ప్రభువైన యెహోవా మాట సెలవిస్తున్నాడు, ఇతర జనులంటికి యూదా వారికి భేదమేమి అని మోయాబీలు శేయీరు పట్టణపు వారును అందురు గనుక తూర్పుననున్న వారిని రప్పిస్తున్నాను. ఇదంతా కూడా మోయాబు యొక్క సరిహద్దులను గురించి, మోయాబునకు రావాల్సిన యొక్క శిక్షను గురించినటువంటి యొక్క విషయం. కాబట్టి దేవుని బిడ్డలారా, గమనించవలసిన విషయం ఏంటంటే మోయాబుకు వచ్చేటువంటి యొక్క శిక్ష తీర్పు భయంకరమైనటువంటి యొక్క విధానం. ఇంతకుముందు కూడా నేను గర్విష్ఠుల గురించిన యొక్క విషయము రాయబడ్డటువంటి సందర్భం. కాబట్టి మోయాబు అనగానే గర్వం. ఈ దినాల్లో ఎక్కడ చూసినా మనుషుల్లో మనం ఏం చూస్తున్నామంటే గర్వము, గర్వము, గర్వం చూస్తున్నాం. కాబట్టి గర్వము బైబిల్ ప్రకారంగా అది సైతానుకు సంబంధించినటువంటి విషయం. గర్వము నష్టాన్ని కలగజేస్తుంది. గర్వము నష్టాన్ని కలగజే అందుకనే గర్విష్ఠులకు దేవుడు ఒప్పుకోడు. దేవుని దగ్గర గర్విష్ఠులకు ఏమి లేదంటే స్థానము లేదు. గర్విష్ఠుల గురించి ఏమనుందంటే అది సైతానుకు వచ్చినటువంటి గర్వమని రాయబడి ఉంటుంది. అదే నలభై ఎనిమిదవ అధ్యాయం యిర్మీయా గ్రంథము గర్విష్ఠులకు వచ్చినటువంటి శిక్ష ఇదంతా కూడా రాయబడి ఉంది. బహు గర్వపోతులంట. ఎక్కడ చూసినప్పుడు ఎట్లున్నాయంటే గర్వం పోతులు, అతిశయమును గూర్చి అంటే గర్వాన్ని గూర్చి, అహంకారం గూర్చి అంటవారు. వారికి అంటే పొగరును గూర్చి ఎట్లాంటి మాటలు రాయబడ్డా చూడండి. వారి మీదకి ఏమొస్తుందంటే శిక్ష వస్తుంది. ఇదే నలభై మూడవ వచనంలో మోయాబు నివాసి భయమును గుంటయు ఉరియు నీ మీదకి వచ్చి ఉన్నది. ఇదే యెహోవాకు భయము తప్పించుకొనుటకై పారిపోవారు గుంటలో పడుదురు, గుంట నుండి తప్పించుకుని వారు ఉరిలో పడుదురు, ఉరిలో చిక్కుకొందురు. మోయాబు మీదికి విమర్శ సంవత్సరమున నేను రప్పించుచున్నాను. ఇదే యెహోవాకు. కాబట్టి యేసు ప్రభువారిని నమ్ముకుంటే ఇక మనము కూడా ఇలాంటి గర్విష్ఠులతోటి లేక గర్వంతోటి అతిశయముతోటి ఉన్నట్లయితే గర్విష్ఠులకు దేవుడు దూరస్తుడు, దీనులకు ఆయన సమీపస్తులు సమీపస్తుడు దీనులను కనికరించే దేవుడు, గర్విష్ఠులకు దూరుడు. అందుకనే ఈ మాటలు వింటుంటే మనము గర్వము ఉన్నట్లయితే ఇది సైతాను అంట. సైతానుకు తెలుసు మనకు గర్వి గర్వించే వాడు పడిపోయినాడు. కాబట్టి గర్వము ప్రతి ఒక్కరికి ఎక్కిస్తాడు. దేవుని దాసుడు బిల్లీ గ్రాహం గారు అన్నారు, ఇది గర్వము భయంకరమైనది, ఇది పరలోకం యొక్క సరుకు, ప్రతి ఒక్కరికి అది ఆడు పెట్టినాడంట. దేవుని దాసుడు చెప్తూ వచ్చినాడు. అందుకనే ప్రభు ఒప్పుకున్నటువంటిది ఏంటంటే గర్వం, గర్వం. అందుకనే మోయాబీలు గర్వపు పోతులు, గర్విష్ఠులు. పోతులల్లో పోతులు, చాలా పోతులు ఉన్నాయి. నిద్రపోతు, ఆ పోతు, ఈ పోతు, దాంట్లో గర్వపు పోతులు. కాబట్టి గర్విష్ఠులుగా ఉంటున్నట్లయితే దేవుని బిడ్డలు జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుని వాక్యానికి లోబడకుండా, తగ్గించుకోకుండా, దీనులము కాకుండా, ఇంకా గర్వంగా, అహంకారంగా, అహంభావంగా మనం ఉన్నట్లయితే మనము చదువుకుంటే ఇక యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయంలో వచ్చినటువంటి శిక్ష మోయాబీలకు వస్తుంది. కాబట్టి మనం ఆ గర్విష్ఠులం కాకుండా గర్వాన్ని దూరం చేసుకొని దేవుని బిడ్డలముగా దీనులమై తగ్గించుకొని దేవుని కొరకు మనం లోబడితే రాబోయేటువంటి ఉగ్రత నుంచి మనం తప్పించబడతాం, వచ్చేటువంటి శిక్ష నుంచి. అందుకనే ఇది దేవుని దాసుల ద్వారా దేవుడు ముందుగానే ఒక్కొక్క దేశాన్ని గురించి, ఒక్కొక్క భాగాన్ని గురించి, అంటే గర్వాన్ని గురించి, ఇట్లా వాళ్ళ యొక్క అవిధేయతను గురించి మనకు తెలియపరచబడుతుంది. వినేటువంటి మనము ఈ విషయాలను ఎరిగి అలాంటి శిక్ష తప్పించుకొని దేవుని బిడ్డలంగా ఉందాం. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు దయగలిగినటువంటి దేవుడు, ప్రేమగలటువంటి దేవుడు, జాలిగల దేవుడు, ఆయన వేవేలకు కృప చూపేటువంటి దేవుడు. ఒప్పుకునేటువంటి మనసు, తగ్గించుకునేటువంటి మనసు మనకుంటే ఆయన క్షమించడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని మోయాబీల వలె మనం గర్వించి నష్టపోకుండా దీనులమై ఆయన బిడలంగా జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రేమైన తండ్రి, బాగా దీవించమని చెందుకొని చెల్లిస్తాం. యేసు ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లాడండి. మీ అందరికీ వందనాలు.